హాయ్ అండి. పిల్లలు త్వరగా పడుకోవాలంటే ఏం చేయాలని చాలామంది తల్లిదండ్రులు ఇదే క్వశ్చన్, ప్రతి ఒక్కరు కూడా ఇదేనండి. సో పిల్లలు త్వరగా పడుకోవాలంటే మెయిన్ మనం ఏం చేయాలంటే వాళ్ళు పడుకునే గంట ముందు కానీ ఫోన్ కానీ టీవీ కానీ అస్సలు చూపించకూడదు. ఇలా చూపించటం వల్ల ఆ ఫోని ఫోను టీవీ బ్రైట్నెస్ అనేవి వీళ్ళ కళ్ళ మీద పడతాయి. సో దానివల్ల వీళ్ళ కళ్ళు అనేవి అస్సలు పడుకోవడానికి ఒప్పుకోవు, నిద్రపోవడానికి. సో పడుకునే గంట ముందైతే పిల్లలకి మాత్రం టీవీ కానీ ఫోన్ కానీ అస్సలు చూపించకండి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు రెగ్యులర్గా ఏ టైంకి అయితే పడుకుంటున్నారో, అంటే మార్నింగ్ అయితే మార్నింగు, ఈవినింగ్ అయితే ఈవినింగు, ఏ టైం అంటే ఒకే టైం కంటిన్యూ చేయాలి. వాళ్ళు పడుకుంటే ఒకే టైం మెయింటెనెన్స్ అనేది చేస్తే వాళ్ళు ఎర్లీగా పడుకుంటారు. సో మార్నింగ్ పిల్లలు ఎయిట్ ఓ క్లాక్కి టిఫిన్ పెట్టేసి ఒక టెన్ ఓ క్లాక్ అయ్యేసరికి వాళ్ళు పడుకునేటట్టుగా ఉంటేనే వాళ్ళకి ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే పిల్లలు ఎక్కువగా నైట్ టైము కూల్ డ్రింక్స్ అని, స్నాక్స్ అని, అవని ఇవని ఏవో ఒకటి ఇచ్చేస్తుంటారు. చాక్లెట్సు, కుర్కురే ప్యాకెట్సు ఇవన్నీ ఇవ్వడం వల్ల వాళ్ళకి నైట్ అనేది ఎర్లీగా పడుకోరు, తొందరగా పడుకోరు ఇవన్నీ ఇవ్వడం వల్ల. సో ఇవైతే అస్సలు ఇవ్వకూడదండి పిల్లలకి నైట్ టైము. ఇవి ఇవ్వడం వల్ల వాళ్ళు నిద్రకి అనేది తక్కువ, నిద్ర తక్కువ పడుతుంది వాళ్ళకి. సో నెక్స్ట్ ఏంటంటే ఈ పిల్లలు తొందరగా పడుకోవడం వల్ల లాభాలు ఏంటంటే యూజెస్, పిల్లలు త్వరగా పడుకోవడం వల్ల జ్ఞాపక శక్తి అనేది బాగా పెరుగుతుందండి. వాళ్ళ బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది ఎర్లీగా పడుకోవడం వల్ల. అంటే చిన్నపిల్లలు ఎంత నిద్ర చేస్తే అంత మంచిది. మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ వరకు కూడా వాళ్ళకి ఏం తెలీదు, ఓన్లీ తినడం పడుకోవడం అంతే వాళ్ళు చేసే పని, ఇంకేమీ లేదు. సో పిల్లలకైతే ఎర్లీగా పడుకోవడం వల్ల ఇన్ని యూజెస్ ఉంటాయి. మెయిన్ ఏంటంటే టైం టు టైం ఫుడ్ పెట్టాలి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఏదో ఒకటి సెవెన్ థర్టీ, ఈ సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ లా ఎయిట్ ఓ క్లాక్కి ఫుడ్ ఏమైనా రెడీ చేసి వాళ్ళకి తొందరగా పెట్టాలి ఎర్లీగా. ఆ తర్వాత టెన్ ఓ క్లాక్ వచ్చేసరికి వాళ్ళు పడుకునేటట్టుగా ఉండి మిల్క్ ఫీడింగ్ చేసుకొని పడుకుంటారు పిల్లలు. సో అలా పడుకుంటే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది. ఇక్కడ మదరి మదరు పిల్లలు చూసే బట్టి ఉంటుందండి. తను ఏం చేసినా సరే పిల్లలు మాత్రం టైం టు టైం అన్నీ చేయాలి. సో పిల్లలు త్వరగా పడుకోవడం వల్ల ఇన్ని యూజెస్ అనేతే ఉన్నాయి. మీ పిల్లలు అయితే చాలా త్వరగా పడుకోబెట్టండి. మెయిన్ ఏంటంటే టీవీ కానీ ఫోన్ కానీ ట్యాబ్ కానీ అస్సలు ఏడుస్తున్నారు కదా అని కరిగిపోయి ఇవ్వకండి. దయచేసి టీవీ కానీ ఫోన్ కానీ చూపించేసి మాత్రం అన్నం తినిపించకండి పిల్లలకి. అది తినిపించడం వల్ల వాళ్ళు ఎంత తింటున్నారు, ఏం చేస్తున్నారు అనేదని వాళ్ళకి అర్థం కావట్లేదు. బ్రెయిన్ బాగా దెబ్బతినేస్తుందండి. ఇప్పుడు కాదు ఫ్యూచర్లో. చిన్నతనంలో నుంచి కూడా ఇప్పుడు స్పెట్స్ వచ్చేస్తున్నాయి ప్రతి ఒక్క పిల్లలకు కూడా.
సో దయచేసి అయితే మాత్రం ఫోన్ చూపించేసి, టీవీ చూపించేసి అన్నం తినిపించకండి. నైట్ పడుకునే ముందు మీకు వీలుంటే, టైం ఉంటే ఒక అరగంట ముందు వాళ్ళకి మంచి కథలు చెప్పండి. అదే అనేది వాళ్ళకి అలవాటైతే ఒక మంచి హ్యాబిట్ అది. టీవీ, ఫోన్ చూసిన బదులు అది చూ అది చెప్తే వాళ్ళ బ్రెయిన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓహో, ఇలా ఉంటుందా అని వాళ్ళకి అర్థమవుతుంది. సో మదర్ అయితే ఇలా చెయ్యాలి పిల్లలకి. పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాళ్ళకి మంచి కథలు కానీ, ఒక రైమ్స్ కానీ ఏవో ఒకటి ఇలా టైం వేస్ట్ చేయకుండా ఇలా చెప్తే వాళ్ళు అలా విని విని చాలా ఎర్లీగా పడుకుంటారు. ఇలా ఒక టెన్ డేస్ కానీ మీరు అలవాటు చేస్తే పిల్లలు చాలా తొందరగా ఎర్లీగా పడుకుంటారు. బ్రెయిన్ జ్ఞాపక శక్తి చాలా బాగుంటుంది. హెల్తీగా కూడా ఉంటారు. మెయిన్ ఏంటంటే టైం టు టైం ఫుడ్ పెట్టాలి, టైం టు టైం నిద్ర, అన్నీ టైం మెయింటెనెన్సే. So bye bye. పిల్లలు పడుకోవాలంటే ఇలా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.